మనకి పొలాల్లోనూ చాలల్లోనూ అలాగే గుబురుగా మనం ఏమన్నా ఇంటి దగ్గర మొక్కలు పెంచుకుంటున్నాం అనుకోండి ఆరు బయట, అటువంటి చోట్ల తెల్లీశ్వరి మొక్క ఇది కొంచెం ఇంచుమించు చిక్కుడు జాతి మొక్కలాగా ఉంటుందండి. పువ్వులు అవి కూడా చిక్కుడు పువ్వుల్లాగా ఉంటాయి, కాయలు కూడా అలాగే ఉంటాయి. మనకి ఎటువంటి వాసన ఏమి ఉండదండి ఈ మొక్క. కాకపోతే పాములు మాత్రం ఈ మొక్క ఉన్న ఏరియాకి రావడానికి ఇష్టపడవటండి. ఒకవేళ ఆ పాములు అవి వచ్చినా మనల్ని ఏమీ చెయ్యవట, అంటే వాటికి పవర్ ఉండదటండి. ఇది మా ఓపెన్ ఏరియాలో బయట ఉండే మొక్కలండి. ఇక్కడ చాలా రకాల మొక్కలు ఉంటాయి. ఈ ఏరియాలో కొంచెం పాములు అటు ఇటు మసిలే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎందుకన్నా మంచిది అన్నట్టుగా ఇలాగ తెల్లేశ్వరి మొక్క వేసామన్నమాట. ఇది పెద్దగా చెట్టు కింద ఏం పెరగదు, కొంచెం గుబురుగా పెరుగుతుందండి. ఈ ఆకులు వేర్లు కూడా పాము విషానికి విరుగుడు కింద పనిచేస్తాయట. అవి అంతా ఎలా ఉన్నా కానీ మనకి ఈ మొక్క ఉన్న ఏరియాలో పాములు రావటండి, వచ్చినా కూడా మనల్ని కరవట. అందుకని ఇటువంటి మొక్కలు కూడా మన గార్డెన్లో ఉంచుకుంటే బాగుంటుంది కదండి.